హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు రీడింగ్లో మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూడాలి. అంటే కొంతమందికి అమావాస్య సూచనలు ఎలా ఉంటారంటే కోపంతో ఉంటారు, కొంచెం డల్గా ఉండటం కానీ, లో ఎనర్జీ ఫీల్ అవటం కానీ, ఇలాంటి ఎనర్జీస్లో ఉంటారు. సో ఈరోజు మీ person ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ కోపంగా ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు, అదే డల్గా ఉంటే మీ గురించి ఎటువంటి ఎమోషన్స్ ఉన్నాయి, అలానే అసలు వారి ఎనర్జీస్ ఏ విధంగా ఉంటే మీ విషయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ అన్నది అందరూ చూడవచ్చండి. లవర్స్ చూడవచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ వారు కూడా చూడవచ్చు. మీకు ఈ రీడింగ్ యాక్యురేట్గా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ రెజొనేట్ అయితేనే తీసుకోండి. ఈరోజు అమావాస్య ఎనర్జీస్లో మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. వారు సిచ్యువేషన్స్ కానీ ఎనర్జీ కానీ ఎలా ఉన్నాయో ఈ డెక్లో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో తెలియచేయగలరు. మీ person ఎనర్జీస్ ఈరోజు ఏ విధంగా ఉన్నాయి? ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎనర్జీ అనేది ఉంటుందండి. కారణం లేకుండా తిట్టడం కానీ, అసలు ఎవరితో మాట్లాడకుండా ఉండటం కానీ, ఇలాంటి ఎనర్జీస్ ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. అమావాస్య ఎక్కువ జెంట్స్కి ఇదవుతుంది, పౌర్ణమి ఏమో లేడీస్కి అండి. కొంతమందికి ఈరోజు మీ person ఎనర్జీస్ మిస్ అవుతున్నారు. The tower card energies ఏంటంటే ఒంటరిగా కూర్చుని మిస్ అవుతున్నారండి. వారు ఎలా ఉన్నారంటే ఇప్పుడు లేచిన వెంటనే ఎలా ఉంటాయంటే ఎనర్జీస్, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడు నిద్ర లేవగానే ఎనర్జెటిక్గా ఉండాలి. చుట్టూ ఇంట్లో వాళ్ళు ఏదో ఒకటి అనడం కానీ, విసుక్కోవడం కానీ, ఏదో ఇదిగా ఉంటుంది కదా, డిస్టర్బెన్స్గా లేవకూడదు, ప్రశాంతంగా లేవాలి. ఆ రోజంతా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. కానీ ఈరోజు మీ person లేవగానే చాలా డల్గా ఉండటం అయితే జరిగిందండి. అంటే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ కూడా వారికి చిరాకు చికాకు అనిపించేలా అనిపిస్తున్నాయి. ఈ చిరాకు చికాకులో వారు ఎవరినో మిస్ అవుతున్నారు. ఆ మిస్ అయ్యేది ఇక్కడ మీ గురించి అడగడం అయితే జరిగింది కదా, సో ఇక్కడ మీ గురించి మిస్ అవుతున్నారు. అంటే ప్రజెంటు మీ person కాంటాక్ట్లో అయితే లేరండి. ఇక్కడ మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వారు లేవగానే చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ ఏమో చిరాకు చికాకు, అంటే ఏదైనా సరే అంటే అనవసరంగా తిట్టడం, అనవసరంగా మాట్లాడడం, కొంతమంది చూడండి గొణుగుతారు ఎక్కువ. అలాంటి చుట్టూ ఈరోజైతే మీ person విషయంలో జరిగింది. సో వారికి చాలా చిరాకుగా అనిపించిందండి. పీస్ఫుల్గా ఉండాలి, ఈ డిస్టర్బెన్స్ ఏంటి అని వారికి అర్థమైంది, తెలుసుకున్నారు. మనసుకు కూడా అనిపిస్తుంది చిరాకు చికాకు వారికి. అలా ఉండటం వల్ల మీరు ఎక్కువ గుర్తు రావటం. The tower card energies ఏంటంటే ప్రజెంట్ ఉన్న వారితో అయితే చూడండి ఈ ఎనర్జీస్, ప్రజెంట్ ఉన్నవారి మీద చిరాకు వచ్చింది, మనసులో ఉన్న వారి గురించి అయితే ఆలోచిస్తున్నారు. అలాగా ఉదయాన్నే లేవగానే వారి మనసుకి మీ ఆలోచనలు మొదలయ్యాయి, చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ మీద చిరాకు పుట్టింది. ఈరోజు మీ person చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. అసలు ఏమంటున్నారో చూద్దాం. ఇక్కడ మధ్యలో 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. The tower card వచ్చింది కదా, ఈ టవర్ కార్డ్లో ఇక్కడ మీ గురించి ఈ సిచ్యువేషన్స్ బట్టి ఏమనుకుంటున్నారు అండ్ ఆ సిచ్యువేషన్స్ బట్టి ఆలోచనలు అన్నమాట. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person వీరి గురించి సిచ్యువేషన్స్ తగ్గట్టు డిప్రెషన్ అండి, మనసుకి అదొక రకంగా అనిపించడం. దీనికి క్లారిఫికేషన్ అయితే తీస్తా. క్లారిఫికేషన్ అండ్ మీ గురించి అండ్ దీనికి క్లారిఫికేషన్ అండ్ ఇక్కడ మీ గురించి ఏమనుకుంటున్నారు, the situation and clarification కనిపిస్తున్నాయి కదా. ఏస్ ఆఫ్ సోర్డ్స్, చాలా చిరాకు చెప్పాను కదా ఎనర్జీస్ చూడగానే ఈరోజు మీ person కి చాలా విసుగుదల అయితే కనిపిస్తుందండి. చిరాకు చికాకు, చుట్టూ ఉన్నవారు గొనుక్కోవడం, సనగడం, అంటే ఆ మాట వింటే చిరాకు కోపం వస్తాయి. వారు ప్రశాంతంగా లేవాలనుకున్నారు కానీ చుట్టూన్న వాళ్ళు ఈరోజు మీ person ని విసిగించారండి. వారికి మనసు కనిపించింది ఏదో ఎవరి గురించో ఆ సిచ్యువేషన్స్కి మనసులో ఉన్న వారికి కనెక్ట్ అయ్యారనమాట. అది మీ గురించి లేవగా అంటే వారు బెడ్ మీద ఉండగానే.
చూడండి ఎంత ఓవర్ థింకింగ్ ఉందో. ఈ రోజంతా మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఈరోజు మీ పర్సన్కి చాలా చిరాకు, విసుగుదల, ఒంటరిగా ఉండాలనుకోవటం, డల్గా అనిపించటం, ఎవరితో మాట్లాడాలనిపించడం, అసలు ఎవరితో మాట్లాడాలని అనుకోలేదండి. ఎవరితో ఈరోజు ఫోన్ మాట్లాడడం కానీ అసలు చాలా తక్కువ అనమాట. ఎక్కువ నిద్రపోవటం కానీ, కొంచెం లేజీగా ఫీల్ అవటం కానీ ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. ఈరోజు మీ పర్సన్కి మీరు డ్రీమ్స్లో కూడా రావటం అయితే జరిగింది. దాని గురించి కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారండి. ఈరోజు మీ పర్సన్ మనసులోని ఏదో కొంచెం రిగ్రెట్ అయితే కనిపిస్తుంది. మీరు బాగా ఎక్కువ గుర్తు రావటం, ఎందుకో ఈరోజు మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. చూడండి, 4 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ ఏంటంటే మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారంటే, మీతో ఉంటే లైఫ్ అంటే చాలా బాగుండేది కదా, మీరైతే ఎప్పుడు ఇబ్బంది పెట్టేవారు కాదు. మీరు ప్రతిదానికి గుర్తు రావటం అనమాట. వారు బ్రష్ చేసినా, తిన్నప్పుడు, ఎక్కడికైనా డ్రైవింగ్ వెళ్ళినప్పుడు కానీ, సాంగ్స్ విన్నా, టీవీ చూసినా, ఏ వర్క్ చేసుకున్నా సరే మీరే ఈరోజు పదే పదే గుర్తు రావటం. అప్పుడు గుర్తు వచ్చినప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే, మీకు మీతో మాట్లాడాలి, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మీరు వారితో మాట్లాడతారా లేదా. ఇది కాంటాక్ట్ సిట్యుయేషన్ అండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే మీ పర్సన్ అయితే కాంటాక్ట్లోకి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ అమావాస్య ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయంటే మీకు మంచి జరిగేలా అయితే కనిపిస్తున్నాయి. అంటే మీకు ప్లస్ అవుతున్నాయండి. మీ పర్సన్ డల్గా ఉండటానికి కారణం మీరే. అండ్ మిమ్మల్ని ఎంతలా మిస్ అవుతున్నారు అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎంత విసిగిస్తున్నారో మిమ్మల్ని గుర్తు చేసుకునేలాగా వారు ఈరోజు అంతలా ఫేస్ చేశారు. మీ పర్సను ఏమంటున్నారంటే మీతో మాట్లాడాలి, మళ్ళీ ఏమనుకుంటున్నారు, మీతో మాట్లాడచ్చా లేదా, మీరేమైనా వారిని ఏదైనా మాట అంటారేమో అంటే ఇప్పుడు వారు ఏం పనులు చేస్తున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, మళ్ళీ అవన్నీ పాస్ట్ గురించి మాట్లాడడం ఇలా చేస్తారేమో అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. మీ పర్సను చాలా ఎమోషనల్గా ఉన్నారండి. చాలా డల్గా ఉండటం, ఎవరితో మాట్లాడకుండా ఉండకపోవటం ఇలా కనిపిస్తుంది. ఈరోజు ఎక్కువ లేజినెస్ ఉంది, ఎక్కువ నిద్రపోవటం, చిరాకుగా ఉండటం, మీ గురించి ఎక్కువ ఆలోచించడం. ఈరోజు మీ పర్సన్ మీ గురించే చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఎటువంటి కోపం అయితే లేదండి. ఎందుకో మీరు ఎక్కువ గుర్తు రావడం అయితే జరిగింది. మరి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఇక్కడ ఉంచుతాను. అండ్ యాక్షన్ అయితే ఎలా ఉండబోతుందో చూద్దాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person emotions, feelings and action ఏ విధంగా ఉందో తెలియచేయగలరు. ఇవి షఫల్స్ చేస్తాను.
యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయో తెలియచేయగలరు. మధ్యలో తీస్తాను. Knight of Wands, action, Queen of Wands, Seven of Wands, Three of Wands, Four of Cups, Ten of Pentacles. ఇదిగోండి సిచ్యువేషన్. మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలి, ఇలా ఈరోజు ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఎందుకు ఇలా అనుకుంటున్నారు, ఆలోచిస్తున్నారంటే వారి చుట్టూ ఉన్నవారు థర్డ్ పార్టీ వారు కావచ్చండి. థర్డ్ పార్టీ వారు అన్న సిచ్యువేషన్ ఏంటంటే ఫ్రెండ్స్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వర్క్ ప్లేసెస్ కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు. మీ పర్సన్ ఈరోజు మీతో మాట్లాడాలి. ఆ మాట్లాడే దాంట్లో మీరు ఏమీ గతం గురించి మాట్లాడకూడదు. అంటే ఇప్పుడు వారు లో ఎనర్జీ అయితే ఫీల్ అవుతున్నారండి. ఈ లో ఎనర్జీ ఫీల్ అవడంలోని మీతో ఒక విధమైన ఎనర్జీ అనేది కనెక్ట్ అయ్యారనమాట. ఒక ఎఫెక్షన్ అనేది కనిపిస్తుంది. ఎందుకో మీ రోజు చాలా అందంగా కనిపించడం కానీ, మీ గురించి ఆలోచించే విధానంలో కూడా మిస్ అవ్వటం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపించాయి. చూడండి, వారికి అసలు వర్క్ మీద ఇంట్రెస్ట్ లేదు, చిరాకు, కోపం, విసుగుదల ఎక్కువ కనిపిస్తుంది. చుట్టూ ఉన్న వారితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. మీతో అయితే ఏ విధంగా కాంటాక్ట్ అవుతారంటే వారు చెప్పలేమండి. మీకు ఫోన్ చేసి మిమ్మల్ని తిట్టడం కానీ కారణం కూడా ఉండదు. వారి మనసులో అయితే మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి. కానీ వారంతట వారే మాట్లాడితే ఎక్కడ లోకువైపోతారా అని చెప్పి గొడవ పెట్టుకోవడానికి మాట్లాడతారు. ఎవరి మీదో కోపం కూడా మీ మీద చూపించే అవకాశం కూడా కనిపిస్తుంది. మేబీ మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్నా సరే, సడన్గా మీ person నుండి కాంటాక్ట్ రావటం, ఏదో వారు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థం కాదు, ఎందుకు మాట్లాడుతున్నారో అసలు మీకు ఏమీ అర్థం అవ్వదండి. వారు మాట్లాడాలనుకుంటున్నారు, మాట్లాడతారు, అది గొడవ పడుతూ. ఎందుకంటే మీతో గొడవ పడాలని ఉంది, కానీ మనసులో మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి అన్నట్టే కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సను మరి ఎవరి ఎనర్జీస్ మాత్రం మీ పర్సను అమావాస్య ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఆ ఎఫెక్ట్ వల్లే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. సో చూడండి, 7 ఆఫ్ కప్స్. ఇప్పుడు మీ పర్సన్ని రెచ్చగొట్టేలాగా మీరే అయితే మాట్లాడొద్దు. వారు సిచ్యువేషన్ ఏంటి అంటే మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు, కానీ నెగిటివ్గా ప్రవర్తిస్తారు. అలా ఉన్నాయి. ఇక్కడ వారు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. మీతో ఎంత బాగా మాట్లాడతారో, లేదంటే గొడవ పడతారో, అసలు ఏం మాట్లాడతారో, ఇవన్నీ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. కానీ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఎలా ఉంటాయంటే వారి మాటలు, వారు మాట్లాడుతున్నారు అన్న హ్యాపీనెస్ ఉంటుంది. అలానే వారు ఎందుకు ఇలా తిడుతున్నారు, మాట్లాడుతున్నారు అని మనసుకి కొంచెం బాధ తీసుకుంటారండి, బాధపడతారు. మీ person ఎందుకు మీ ఎమోషన్స్, ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారు, వారు ఎందుకు వచ్చారు, ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు అని మీరు కూడా అయితే అనుకుంటారు. మీ పర్సన్కి ఎదుటివారి మీద కోపం మీ మీద అయితే చూపిస్తున్నారు. ఈరోజు ఒంటరిగా ఉండాలి, ఒంటరిగా ఉంటున్నారు. ఇప్పుడు మీరు గుర్తు రావటం, చుట్టూ ఉన్న వారి మీద కోపం మీ మీద అయితే చూపిస్తారు. అలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. The chariot energies card ఏంటంటే మీ person మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. చూడండి, ఫోన్ కానీ మెసేజ్ కానీ చేస్తారు మీ person వచ్చేసి. ఇక్కడ ఎనర్జీస్ ఏ విధంగా వచ్చాయి అంటే మీ person మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే మీ person నుండి కాంటాక్ట్ అయితే వస్తుందండి. అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా. ఏ రాశి వారికి వస్తుందో చూద్దాం. ఏ రాశి వారికి మీ person నుండి కాంటాక్ట్ వస్తుంది, ఏ విధంగా ప్రవర్తిస్తారు, ఈ విధంగా కూడా ఎనర్జీస్ అయితే తీద్దాం. 4 ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తా. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. మధ్యలో తీస్తాను. మొదటిగా మేషం, సింహం, ధనుసు రాశి వారికి మీ person ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీ విషయంలో. 7 ఆఫ్ సోర్డ్స్ అంటే మీ person ఏ విధంగా ఉంటున్నారంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి. ఇప్పుడు వారు ఎంతో హ్యాపీగా మాట్లాడతారు, ఏంటి మారిపోయారా అనుకుంటారు, కానీ అది మార్పు కాదండి. ఈరోజు వారికి ఒక ఎనర్జీ అన్నది ఉన్నది. ఆ ఎనర్జీ ఏంటంటే ఒక లస్ట్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. మీతో ఎందుకు మాట్లాడతారో అది వారవసరం. మీరు నమ్మి మళ్ళీ మోసపోయే అవకాశం అయితే కనిపిస్తుందండి. మీ పర్సన్కి మీ మీద ఒక అట్రాక్షన్ అనేది ఉంది. వారంతట వారే ఫోన్ చేయటం అయితే మాట్లాడతారు, మారిపోయానని చెప్తారు. ఇక్కడ మీతో డబ్బు అవసరం కానీ ఏదైనా సరే మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ ఆడుకోవడానికి మళ్ళీ మాట్లాడాలని చూస్తున్నారు. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, ఎందుకంటే ఎనర్జీస్ బట్టి ఇక్కడ రీడింగ్ ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్యా, మకర రాశి వారికి మీ person మీకు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు మీ గురించి? Ace of cups. Me person ఈరోజు మీ గురించి చాలా అంటే చాలా మిస్ అవుతున్నారండి. బాధపడడమే కాదు, ఏడుస్తున్నారు కూడా. మీకు అనిపిస్తుంది, మీరు కూడా లో ఎనర్జీలో ఫీల్ అవుతారు. మీ person ఎందుకో గుర్తు రావటం ఒక రకమైన దుఃఖం అండి. అంటే అక్కడ మీ పర్సన్కి మీకు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు మీ person ఏమంటున్నారంటే మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయాలి, ప్రపోజల్ అయితే ఇస్తారు. కొంచెం వారు మాట్లాడతారు కానీ కొంచెం ఎమోషనల్గా మాట్లాడతారు. వారు ఎందుకు అలా మాట్లాడుతున్నారు మీకు మనసుకి అర్థమైపోతుందండి. వారు మీతో ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ వారు చెప్పకపోయినా మీకు అర్థమయ్యే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఎవరు? వృషభ, కన్య, మకర రాశి వారికి మీ person అయితే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. నెక్స్ట్ మిథున, తుల, కుంభరాశి వారికి మీ person ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు? Six of swords. Me person మిమ్మల్ని మీట్ అవ్వాలి అని అనుకుంటున్నారు. మేబీ థర్డ్ పార్టీ వారితో గొడవపడి అక్కడి నుంచి మళ్ళీ మీ లైఫ్లోకి రిటర్న్ రావాలనుకుంటున్నారండి. మీతో మాట్లాడాలని అయితే చూస్తున్నారు. మిమ్మల్ని తీసుకువెళ్ళాలనుకోవడం అంటే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీ person మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ మిమ్మల్ని తీసుకువెళ్ళడం కానీ చేయాలని అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్కి కొంచెం తెలిసి వచ్చినట్టుందండి. మీతో ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. మీ నుండి మూవ్ ఆన్ అయితే అవ్వలేరంట. మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, మిమ్మల్ని మీట్ అవ్వాలని అయితే చూస్తున్నారు. నెక్స్ట్ కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారికి మీ person ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు? ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు? Knight of wands. Yes అండి, మీ person ఇక్కడ సోషల్ మీడియాలో మిమ్మల్ని ఫాలో అవ్వటం కానీ, వారు మాట్లాడాలండి కానీ మాట్లాడలేరు. వారు ఎంత వర్క్లో ఉన్నా సరే మధ్య మధ్యలో మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు మీ మీద ఎక్కువ ఫోకస్ చేశారండి. ఎందుకంటే మీరు డ్రీమ్స్లో రావటం మేబీ జరుగుండొచ్చు, మిమ్మల్ని చూడడం కానీ మీ గురించి ఎవరో మాట్లాడడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. మీరు అనుకోవచ్చు మీ person మిమ్మల్ని మర్చిపోయారు అనుకోవచ్చు, కానీ మిమ్మల్ని ప్రతి విషయంలోని గమనిస్తూనే ఉన్నారు. మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, సోషల్ మీడియాలో ఎటువంటి పోస్టింగ్ చేస్తున్నారు, ఇలా ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. ఈరోజు ఎనర్జీస్ వచ్చేసి ఈరోజు మీ person అస్సలు మంచిగా అయితే లేరు. కోపం ఒకటి కనిపిస్తుంది, మనసులో బాధ, రిగ్రెట్ ఫీల్ అవ్వటం, కొంచెం ఆల్కహాలిక్ పర్సన్లా కనిపిస్తున్నారు. కొంతమందికి అయితే మీ పర్సన్కి అయితే కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిందండి. ఈరోజు వారు నిద్రలేవగానే విసిగించారు ఎవరో, తిట్టడం కానీ అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. మీ పర్సన్ మీరు గుర్తొచ్చేలాగా మాటలు పడడం అయితే జరిగింది. The world energies card ఏంటంటే మీకు దూరమైన వారు మళ్ళీ మీతో మాట్లాడడం కానీ, మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ, మీకు ప్రపోజల్ ఇవ్వటం కానీ సంథింగ్ ఏదో జరుగుతుంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఏంటంటే కాంటాక్ట్లోకి రావటం. ఈరోజు అమావాస్య ఎనర్జీస్లో మీ పర్సన్ మళ్ళీ మీతో మాట్లాడేలాగా ఎనర్జీస్ రావటం అయితే జరిగిందండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వరకు అయితే కాంటాక్ట్ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఈరోజు ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇచ్చానండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లేదు. ఇక్కడ కాంటాక్ట్ వచ్చేది ఎనీ టైం అన్బ్లాక్ చేయడం కానీ, లేదంటే వారు ఫోన్ చేసి మిమ్మల్ని తిట్టడం కానీ, లేదంటే ఎమోషనల్గా మాట్లాడడం కానీ, మీతో ఎమోషనల్గా మాట్లాడడం కానీ, జరిగిపోయిన విషయాలు మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుని మళ్ళీ దాన్ని మీరేమి అనకపోయినా మీరు అన్నారని ఎదురజ్యం వేసి మాట్లాడడం, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ ఎంత మిస్ అవుతున్నారో మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, కానీ మీతో గొడవ పడేలాగా ఆ గొడవలో కూడా మీతో మాట్లాడుతున్నట్టు ఒక సాటిస్ఫాక్షన్ అనేది వారికి ఉంటుంది. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరిగింది. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much. Channel follow అవుతున్న ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి.